తులవారం కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం గురువు మీకు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు మే మాసం వరకు తొమ్మిదో స్థానంలో ఉంటాడు జూన్ మాసం నుంచి దశమ స్థానం వృత్తి స్థానంలోకి వస్తాడు దీనివల్ల ఈసారి గురువు రెండు రకాల ఫలితాలు ఇస్తాడని చెప్పుకుంటున్నాం కాబట్టి మీకు ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి ఏ దేవతారాధన చేసుకోవాలి ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలు చెప్తుంది కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ గురువు ఎవరైతే ఉంటారో మీకు తొమ్మిదవ స్థానంలో తిరిగేటువంటి గురువు ఇక్కడ కొంచెం గురువులతో కొంత లాభాలు కలుగుతూ కొంత విజ్ఞానాన్ని తెలుసుకుంటూ కొంత నష్టాన్ని కూడా ఇస్తూ ఉంటాడు తులాలగ్నం వారికి సహజంగా గురువు తొమ్మిదిలో ఉంటాయి గుర్తుపెట్టుకోండి ఎందుకంటే ఈ లగ్నానికి పాపి కాబట్టి అంటే గురువుల మూలంగానే శత్రుత్వాలు గురువుల మూలంగా అప్పులు ఇవి కూడా జరుగుతూ ఉంటాయి తులాలగ్నం వారికి కానీ తొమ్మిదిలో గురువు ఉంటాయి అది కాకుండా గురువు ఇప్పుడు తొమ్మిదిలోకి వచ్చాడు కాబట్టి అయితే ఆల్రెడీ తొమ్మిదిలో ఉండే గురువు మీద గురువు వచ్చినప్పుడు కొంత గురుబలాన్ని కూడా పెంచడం వల్ల కొంత దేవతా అనుగ్రహం కూడా సహజంగానే గురువు మంచి గ్రహం కాబట్టి సహజంగా అతను ఇచ్చేటువంటి మంచి ఫలితాలు కూడా ఇస్తూ ఉంటాడండి అందులో ఎటువంటి డౌట్ లేదు కాబట్టి వారి మూలంగానే కొంత అప్పులు కూడా ఇస్తూ ఉంటాడు అయితే ఇక్కడ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ చేసేటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి హైయర్ ఎడ్యుకేషన్ కొంతవరకు సపోర్టివ్గా ఉంటాడు గురువు మీకు మే ఎండింగ్ వరకు కూడా మరి జూన్ మాసం నుంచి ఎప్పుడైతే మనకి కర్కాటకంలో సంచరిస్తుంటాడో గురువు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు రావడం ఉద్యోగంలో మార్పుల వల్ల కొన్ని మంచి ఫలితాలు జరగడము ప్రమోషన్స్కి దారితీయడము టీచింగ్ ట్రైనింగ్ బ్యాంకింగ్ సెక్టార్స్ ఫైనాన్షియల్ రంగాలు చిట్ ఫండ్స్ అదేవిధంగా బంగారం వ్యాపారం చేసేటువంటి వారికి కన్సల్టెన్సీ సెంటర్స్ నడిపేటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది ఇక్కడ గురువు అది కాకుండా మీకు గురువు అక్కడ ఉండడమే కాకుండా మీకు శనిలో శని కూడా ఆరో స్థానంలో ఉండడం పంచమ స్థానంలో రాహు ఉండడం వల్ల పంచమ రాహు ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు ఆలోచన చేసేటప్పుడు అది కొద్దిగా కొన్ని భయాల్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు కాబట్టి మీరు ఏం చేయండి అంటే నవగ్రహాల్లో ప్రధానంగా శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము మరియు అదేవిధంగా మీరు పర్టికులర్గా ఏంటంటే దేవతా ఆరాధనలో ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేనట్లయితే కాలభైరవుడు ముఖ్యంగా కాలభైరవుడు దుర్గాదేవి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది అయితే ఎవరి జన్మజాతక చక్రంలో అయినా కానీ గురువు స్థితి బాగుంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి గురుస్థితి బాగోపోతే ఎటువంటి ఫలితాలు వస్తాయి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి గురుగ్రహాన్ని మనకి జ్యోతిష్ శాస్త్రంలో కానీ నాడీ జ్యోతిష్ శాస్త్రంలో కానీ నాడీ శాస్త్రాల్లో కానీ జీవుడుగాను చెప్పారు అదేవిధంగా దేవతా అనుగ్రహము గురువు అనుగ్రహం కూడా చెప్పారు కొంతమంది జీవితాల్లో చూడండి వాళ్ళకి మంచి గురువులు దొరుకుతారు చాలా మంచి మంత్రోపదేశం జరుగుతుంది వారికి మంచి మార్గాన్ని చూపిస్తారు వాళ్ళని వీరు కలిసినప్పటి నుంచి వాళ్ళ లైఫ్ కూడా చాలా చక్కగా మారుతుంది కూడా మరి కొంతమందిని కలిసినప్పటి నుంచి ఏమైపోతుంది అంటే వారికి అన్నీ కోల్పోవడం అంటే వారు కొంత మభ్యపెట్టి వాళ్ళ వాళ్ళ గురించి ఖర్చు పెట్టి చేసుకొని లేకపోతే వాళ్ళ గురించి ఒక రకరకాలుగా చేసేసుకొని అన్ని వాళ్ళ ఆస్తులు కూడా రాయించేసుకుని గురువులు నేను చూశాను అలా జరుగుతుంది ఎందుకు కారణం ఏమిటంటే మన యొక్క జన్మజాతకంలో జూపిటర్ స్థితి బాగోకపోతే ఇక్కడ రెండు విషయాలు మంచి గురువు దొరకకపోవడము జరుగుతుంది మంచి గురువు దొరికినా మనం తిరస్కరించడం జరుగుతుంది జూపిటర్ కనుక బాగోపోతే ఇది బాగా అర్థం చేసుకోవాలి మంచి గురువు దొరికాడు కానీ మీకు ఆయనలో వంద మంచి గుణాలు ఉన్న ఒక్క నెగిటివ్ పాయింట్ పట్టుకున్నామో ఈ దగ్గర ఈ నెగిటివ్ ఉందని బయటకు వచ్చేస్తాం తెలియకుండా అది ఎందుకంటే మీకు అది ఆ సమయంలో ఆ గ్రహము ఆ యొక్క దేవత మీ యొక్క సమయము ఆ రకంగా మీకు కనబడేలా చేస్తుంది అర్థం చేసుకోండి ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో కూడా చూడండి రకరకాల మంది ఫ్రెండ్స్ ఉంటారు ఇద్దరు ఫ్రెండ్స్కి ఏదో మనస్పరధలు వచ్చి వెళ్ళిపోతారు ఇదే వ్యక్తి ఇంకో వ్యక్తితో కొన్ని సంవత్సరాల పాటు బాగా ఫ్రెండ్లీగా చాలా బాగా ఇద్దరు కలిసి ఉంటారు ఏమైంది మరి ఇదే వ్యక్తి ఇంకోరితో ఎందుకు కలిసి ఉండలేకపోతున్నారు అంటే ఈయన వీళ్ళిద్దరికీ నెగిటివ్ పాయింట్స్ కనబడ్డాయి వాళ్ళిద్దరికీ పాజిటివ్ పాయింట్స్ కనబడ్డాయి అయితే మీ జన్మజాతకంలో కనుక గురువు బాగా పాపకత్తెర్లో ఉన్నాడు అనుకోండి అంటే శని రాహులతోని లేకపోతే పాపగ్రహ నీచబడ్డ గ్రహాలతోని ఉన్నప్పుడు మీరు పూర్వజన్మల్లో గురువుకి ఏదో ఇబ్బంది పెట్టారు అంటే ఏంటి గురువులు అంటే ఎవరు మీకు గురువు అనే అర్థ ఆ యొక్క గురువు అనేటువంటి శబ్దానికి ముఖ్యంగా ఆ వాక్యానికి ఆ యొక్క దేనికి ఉన్నటువంటి అర్థం ఏమిటంటే మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నడిపించేవాడు గురువు అంధకారం నుంచి బయటికి తీసుకొచ్చేవాడు గురువు అంటే అంధకారం అంటే ఏమిటి మనకు కొన్ని విశ్వాసాలు ఉంటాయి మనం ఇది కొన్ని కొన్ని సంశయాలు ఉంటాయి లేకపోతే మనకు కొన్ని ధర్మ సందేహాలు ఉంటాయి లేకపోతే మనకి ఒక ఇచ్చి దైవం వైపు నడిపించేవాడు ఆధ్యాత్మికం వైపు నడిపించేవాళ్ళు అదేవిధంగా ధర్మబద్ధంగా ఎలా బ్రతకాలని చెప్పేవాళ్ళు గురువులు కదా అతనికి ఎన్ని అలవాట్లైన ఉండొచ్చు గురువుకి మందు తాగడం అలవాటు ఉండొచ్చు లేకపోతే ఇంకోటి ఇంకోటి అలవాటు ఉండొచ్చు కానీ ఆయన ఏం చెప్తున్నాడు అనేది ముఖ్యం ఇక్కడ అంతేగాని ఏమండి మనకు అన్ని చెప్తున్నాడు కానీ ఆయన రోజు సాయంత్రం పట్టు పట్టుకొని ఏదో శుభ్రంగా మందు తాగేస్తున్నాడు ఇది కాదు మనం అర్థం చేసుకోవాల్సి ఎందుకంటే వాళ్ళ అలవాట్లు వేరు వాళ్ళు దైవం పట్ల ధర్మం పట్ల ఎలా ఉన్నారు అనేది ముఖ్యం ధర్మంగా ఉండాలని చెప్తుంది శాస్త్రం అయితే ఇక్కడ ఎవరికైనా మీ జన్మజాతకంలో జూపిటర్ గ్రహం కనుక పాడైనట్లయితే దైవానుగ్రహం కూడా లోపిస్తుంది గురువు అనుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కూడా ఉండదు అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో అప్పుడు దైవానుగ్రహం పెంచుకోవడం కోసం మీ జన్మజాతకంలో తొమ్మిదవ అధిపతి మరియు గురువు వీరిద్దరూ ఎక్కడున్నారు ఎలా ఉన్నారు అనేటువంటి చూడాలి గుర్తుపెట్టుకోండి తొమ్మిదవ అధిపతి గురువు ఇక రెండవ విషయం ఏమిటి అంటే ఇక్కడ ఈ ఈ యొక్క జూపిటరు కొన్ని కొన్నిసార్లు మీ యొక్క లగ్నాలకి శుభుడవ్వడు ఒక్కోసారి పాప అవుతాడు అంటే అలాగ ఏ లగ్నాలకి మకర లగ్నానికి కుంభ లగ్నానికి అదేవిధంగా మిథునానికి మరియు కన్యకి వృషభానికి తులకి ఈ లగ్నాలకి గురువు పాప పాపవుతాడు కానీ మిగతా ఆరు లగ్నాలు ఉంటాయి ఏమిటవి గురుగ్రహమైనటువంటి గురు లగ్నాలకి అంటే ఏమిటవి మేషము కర్కాటకము సింహము అదేవిధంగా ద ధనుర్మీన లగ్నాలు ఈ లగ్నాలు గురువు శుభుడై మంచి పొజిషన్లో ఉంటే ఏమవుతుంటుందంటే వీళ్ళకి గురువు మంచి పొజిషన్లో ఉన్నందుకు మీకు కలిగేటువంటి ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటుంది అంటే మంచి మంత్రం తొందరగా సిద్ధించడము మంచి మంచి గురువులు మీకు పరిచయం అవడము గురువు ద్వారా మీకు కలిసి రావడం తక్కువ ఖర్చు పెట్టి ఇప్పుడు అందరికీ అదే గురువు అందరికీ మీ అందరూ ఈ పూజ చేసుకోవాలి హోమం చేయాలంటే ఇన్ని వేలు ఖర్చు పెట్టండి అంటే ఆయన దగ్గరికి వెళ్ళేసరికి నీకు ఎందుకు డబ్బులు రా వచ్చేసే నీకు ఫ్రీగా చేస్తాను అంటాడు అంటే ఏమిటి గురువు గనక మీ జన్మజాతకంలో బాగుండి మీ లగ్నానికి శుభుడైతేనేమో వాళ్ళ నుంచి అన్ని ఫ్రీగా మీకు లభిస్తూ ఉంటాయి చాలా ఉచితంగా లభిస్తూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలా కాకుండా మీ లగ్నానికి పాపయి మరలా ఇంకా ఆయన పాప సంబంధం కలిగి ఉంటే అప్పుడు సరిగా ఉండదు ఇది మనం అర్థం చేసుకోగలగాలి మరి దీన్ని అలాగ తొలగించుకోవాలి గురుమంత్రం ఏదైనా గురువు దగ్గర మంచి గురుమంత్రం తీసుకోవడం గోసేవ చేయడం దత్తాత్రేయుడు యొక్క స్తోత్ర పఠనం చేయడం ఓం ద్రామ్ దత్తాత్రేయ నమహన్ చేసుకోవడం లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త లేనట్లయితే దిగంబర దిగంబర శ్రీ పాదవల్ల దిగంబరాన్ని మంత్రం చేయడం పసుపు కానీ గంధం కానీ ఇలాంటి పదార్థాలని మీ యొక్క ఆలయంలో దేవతా కైంకర్యం కోసం భక్తి శ్రద్ధలతో ఇవ్వడం ఎక్కువగా శనగలు దానంగా ఇవ్వడం గురుగ్రహంతో ఏ పాపగ్రహాలు అయితే కలిసాయో ఆ పాపగ్రహ సంబంధించినటువంటి దానాలు ఇవ్వడం ఇవన్నీ చేయడం ద్వారా మీకు గురుదోషము పోయి దేవతా అనుగ్రహం కలుగుతుంది అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది మీ జీవితం అద్భుతంగా సాగుతుంది శ్రీమాత్రే నమ